అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన రాష్ట్రంలో వాలంటీర్లు ఉంటారా ఉండరా, ప్రస్తుత టాపిక్ ఇదే అనమాట. ఎందుకంటే మనకు వైసీపీని నమ్ముకొని వైసీపీ వాళ్ళు బెదిరించారని, లేకపోతే మనకు వాళ్ళు ప్రలోభ పెట్టారని, లేకపోతే వాళ్ళు పార్టీ జెండా మోయమన్నారని, లేకపోతే మేము ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా మీరు ప్రజలకు చెప్పి ఓట్లు వేయించండి అని చెప్పారనేసి తొంభై వేల మంది రాజీనామా చేశారు. అంటే వారు ఇప్పుడు బహిరంగంగా వచ్చి చెప్తున్నారన్నమాట. మనమనే మాట కాదు ఇది. వారు ఎక్కడికక్కడ మనకు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఎమ్మెల్యేల గారి దగ్గరకు కానీ, లేకపోతే మనకు ఎంపీడీఓ ఆఫీసుల దగ్గర కానీ, లేకపోతే బహిరంగంగా ఏంటంటే వారు వెళ్ళి కంప్లైంట్ చేస్తున్నారు. మమ్మల్ని వైసీపీ వాళ్ళు ప్రలోభ పెట్టారు, వైసీపీ నాయకులు రాజీనామా చేయమంటే మేము చేసాము, మమ్మల్ని తిరిగి విధుల్లోకి తీసుకోండి అంటే ఎక్కడికక్కడ ధర్నాలు చేస్తున్నారు. మనకు ప్రస్తుతానికి దీనిపైన అయితే మన తెలుగుదేశం పార్టీ, కూటమి పార్టీ, అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఇప్పటి వరకు రాజీనామా చేయని వాలంటీర్లు ఉంటారా ఉండరా, రాజీనామా చేసినటువంటి వాలంటీర్లు వాలంటీర్లు మళ్ళీ కూడా విధుల్లోకి తీసుకుంటారా తీసుకోరా, అలాగే ప్రస్తుతం వాలంటీర్ల పట్ల ఉన్నటువంటి వైఖరి ఏంటి, మన ప్రభుత్వ వైఖరి ఏంటి, సీఎం చంద్రబాబు గారు వాలంటీర్ల విషయంలో ఏ నిర్ణయం తీసుకోబోతున్నారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. చిన్న వీడియో ఇది, లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మన కొత్త ప్రభుత్వంలో రావాల్సినటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు లక్షల ఇరవై వేల మందికి పైగా వాలంటీర్లను అయితే గత ప్రభుత్వం తీసుకుంది. గత ప్రభుత్వంలో వారందరూ కూడా మనకు పనిచేయడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. గత ప్రభుత్వంలో మనకు చాలామంది వరకు కూడా వాలంటీర్లు వారి యొక్క సేవలు అనేటివి ప్రభుత్వానికైతే చేయడం జరిగింది. ఇక ఎన్నికల సమయంలో ఏంటంటే దాదాపు తొంభై వేల మంది వాలంటీర్లు అయితే రాజీనామా చేయడం జరిగింది. మిగిలినటువంటి లక్ష డెబ్బై వేల పైచిలుకు మంది ఇప్పుడు ప్రస్తుతానికైతే ప్రజెంట్ మనకు విధుల్లో ఉన్నట్లు లెక్క అనమాట. ఎందుకంటే వాళ్ళు రాజీనామా చేయలేదు. ఇందులో మొదటి కేటగిరీ చూసుకుంటే ఇప్పుడు వాళ్ళు వచ్చి బహిరంగంగా ఏం చెప్తున్నారంటే, మమ్మల్ని వైసీపీ వాళ్ళు రాజీనామా చేయమన్నారు, ఎన్నికల సమయంలో మాకు ప్రలోభ పెట్టారు, మమ్మల్ని ఈ సంక్షేమ పథకాల పథకాల గురించి చెప్పి ప్రజల దగ్గర ఓట్లు వేయించండి అని చెప్పడం జరిగింది. ఈ కారణంతో మాకేంటంటే రాజీనామా చేయమన్నారు, మళ్ళీ కూడా మన ప్రభుత్వమే వస్తుంది, మిమ్మల్ని విధుల్లోకి తీసుకుంటాము, కాబట్టి మీరు రాజీనామా చేసేయండి అన్నారు. ఇక అలాంటి వాళ్ళందరూ కూడా తొంభై వేల మంది దాదాపు రాజీనామా చేశారు. ఇక వీరి పట్ల మన ప్రభుత్వ వైఖరి ఏంటంటే, సీఎం చంద్రబాబు గారి వైఖరి ఏంటంటే, వీళ్ళు పక్కా వైసీపీ వాళ్ళు, వైసీపీ కార్యకర్తలు వీళ్ళు. ఎందుకంటే వాళ్ళు చెప్పిన వెంటనే వీళ్ళు రాజీనామాలు చేశారు అంటే తప్పకుండా వీళ్ళు వైసీపీ సపోర్టర్స్ కాబట్టి, వీళ్ళు వైసీపీకి ఒక పార్టీకి అనుకూలంగా పనిచేశారు కాబట్టి, ఈ తొంభై వేల మంది రాజీనామా చేసేసారు కాబట్టి వీళ్ళతో మనకి ఇంకా పని లేదు. ఎందుకంటే ఈ తొంభై వేల మందితో మనకి ఇంకా అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు రాజీనామా చేసి వెళ్ళిపోయారు కాబట్టి తొంభై వేల మందితో మనకు అవసరం లేదు. మిగిలినటువంటి లక్ష ఇరవై డెబ్బై ఐదు వేల పైచిలుకు మంది వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు న్యూట్రల్ అనమాట. అంటే వారు ఎటు కాదు. అంటే ప్రభుత్వం అంత ప్రలోభ పెట్టినా, ఎమ్మెల్యేలు వీళ్ళు వాళ్ళు చెప్పినా కూడా వాళ్ళు రాజీనామా చేయలేదంటే ప్రభుత్వానికి చెప్పినా కూడా, రూలింగ్లో ఉన్న పార్టీ అప్పట్లో చెప్పినా కూడా వాళ్ళు రాజీనామా చేయకుండా నిలబడ్డారంటే వాళ్ళు న్యూట్రల్ అనమాట. ఇక ఇటువంటి వారిని కొనసాగించే అవకాశం అయితే ఉంది. నేను చెప్తున్నాను, ఖచ్చితంగా కొనసాగిస్తారనే ఛాన్స్ అయితే లేదు. ఎందుకంటే వచ్చినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి టాక్ ఏమంటే వాలంటీర్లందరూ కూడా వైసీపీ కార్యకర్తలోని గతంలో చెప్పడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు ఉన్నారో ప్రస్తుతానికి వాళ్ళందరూ కూడా వైసీపీ కార్యకర్తలనే వాళ్ళు వాలంటీర్లుగా తీసుకుని ఐదు వేల రూపాయల గౌరవ వేతనం ఇచ్చి వారికైతే మనకు విధుల్లోకి తీసుకుని వారికి ఈ విధంగా చేయడం జరిగిందని గతంలోనే రావడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే మనకు ప్రస్తుతానికి లక్ష డెబ్బై ఐదు వేల మంది పైచిలుకు మంది వారు రాజీనామా అయితే చేయలేదు, తొంభై వేల మంది అయితే రాజీనామా చేసేసారు. ఈ విషయంలో ఏంటంటే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతానికి మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అయితే అధికారంలో ఉంది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామన్నారు. ఆయన ఏం చెప్పారంటే, ఇక్కడ మీరు సూటిగా ఆలోచించాలి వాలంటీర్లందరూ కూడా, ఈ వీడియో ఎవరైతే వాలంటీర్లు చూస్తున్నారో వారందరూ కూడా ఏంటంటే వాలంటీర్ల విషయంలో మీరు ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తానని చెప్పడం జరిగింది. వాలంటీర్ల వ్యవస్థ అని చెప్పారు. ఇక్కడ వాలంటీర్లు ఇప్పుడున్నటువంటి గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి వాలంటీర్లను కొనసాగిస్తానని చెప్పలేదు, వ్యవస్థను కొనసాగిస్తామన్నారు. అంటే వ్యవస్థను కొనసాగిస్తామన్నారంటే అర్థం ఏంటంటే ఇక్కడ మీరు ఆలోచించాల్సింది, మనకు తప్పకుండా కొత్త వారినైనా తీసుకునేదానికి అవకాశం ఉంది. అంటే కొత్త వారిని తీసుకుని వాలంటీర్లుగా నియమించి వారి ద్వారా సేవలు చేసుకునే అవకాశం అయితే కల్పించడం అనమాట. ఇదనమాట వ్యవస్థను కొనసాగిస్తామన్నారు. అంతేకాని గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి పాత వాలంటీర్లనే కొనసాగిస్తామని ఎక్కడా కూడా చెప్పలేదు. సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పారు ఈ విషయంలో. వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తాము, వారికి పదివేల రూపాయల వేతనం ఇస్తామన్నారు. అంటే ప్రతి నెల కూడా పదివేల రూపాయల జీతం ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ విషయం పట్ల ఏంటంటే ఇప్పుడు ఎవరైతే తొంభై వేల మంది రాజీనామా చేశారో, అలాగే రాజీనామా చేయకుండా లక్ష డెబ్బై ఐదు వేల మంది ఉన్నారో వారందరూ కూడా మేము ఉంటామా ఉండమా, మమ్మల్ని విధుల్లోకి తీసుకుంటారా తీసుకోరా, ఆల్రెడీ మా పైన వైసీపీ కార్యకర్తలనే వాలంటీర్లుగా నియమించారని ముద్ర పడింది, ఈ నేపథ్యంలో మా పరిస్థితి ఏంటి అనేసి ఎక్కడికక్కడ ఏంటంటే మనకు ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో మనకు మా ఎమ్మెల్యేలకు, అలాగే ఎంపీడీఓ కార్యాలయాల దగ్గర, అలాగే ఎవరైతే మంత్రుల దగ్గర ఇట్లా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మమ్మల్ని బలవంతంగా రాజీనామా చేయించారు, మాకు అసలు ఇష్టమే లేదు రాజీనామా చేయడానికి, మమ్మల్ని ప్రలోభ పెట్టి రాజీనామా చేయించారు, మమ్మల్ని ఖచ్చితంగా విధుల్లోకి తీసుకోండి అని చెప్పేసి వారికి మొరపెట్టుకుంటున్నారు. వారికి అర్జీలు ఇస్తున్నారు, మమ్మల్ని ఖచ్చితంగా తీసుకోండి సార్, మాకు ఇదే బ్రతుకు తెరువు, మాకు తీసుకోండి, మమ్మల్ని కూడా మేము సేవ చేస్తాం ప్రజలందరికీ కూడా అనేసి చెప్తూ ఉన్నారనమాట. కానీ దీని పట్ల ఏంటంటే ఇంకా స్పష్టమైన వైఖరి అనేది మన ప్రభుత్వం వెల్లడించలేదు. ఇక తొంభై వేల మంది రాజీనామా చేశారు కదా, వీరి పరిస్థితి అయితే ప్రస్తుతానికి వారిని తీసుకునే అవకాశం అయితే లేదు. ఎందుకంటే వాళ్ళు రాజీనామా చేసేసారు కాబట్టి వారిని తీసుకునే అవకాశం అయితే లేదు. ఇక ఎవరైతే లక్ష డెబ్బై ఐదు వేల మంది ఉన్నారో వారిని మాత్రం కొనసాగించే అవకాశం ఉంది ఒక ఫిఫ్టీ పర్సెంట్. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేము వారిని కూడా. ఎందుకు అంటే కొనసాగించలేకపోతారంటే ఆల్రెడీ వైసీపీ కార్యకర్తలను ముద్ర వేశారు కాబట్టి ఈ ఫిఫ్టీ పర్సెంట్ మనకు తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు. గత ఇప్పుడు రాజీనామా చేయని వాలంటీర్లు కూడా ఇక కొత్తగా వాలంటీర్లను రిక్రూట్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే రెండు లక్షల పైచిలుకు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది దాకా వాలంటీర్లు రాష్ట్ర వ్యాప్తంగా పనిచేశారు. ఇక ఎందుకంటే ప్రభుత్వము గతంలో ఐదు వేలు ఇచ్చేవాళ్ళు గత ప్రభుత్వం వాళ్ళు, ఇప్పుడు పదివేలు ఇస్తామన్నారు కాబట్టి మనకు వాలంటీర్లను తగ్గించే అవకాశం కూడా ఉంది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏంటంటే, ఎందుకంటే ఇప్పటికే మనకు ఆర్థిక పరిస్థితి, మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. ఇప్పుడు మళ్ళీ కొత్త వాలంటీర్లు అందరినీ తీసుకుని మనకు పదివేల రూపాయల వేతనం ఇవ్వాలంటే మనకు ఎక్కువ బడ్జెట్ అయిపోతుంది. ఈ నేపథ్యంలో ఏంటంటే మన సీఎం చంద్రబాబు గారు ఆలోచించి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వాలంటీర్లను తీసుకునే పరిస్థితి అయితే లేదు, కానీ వాలంటీర్లు ఇంకా తగ్గించవచ్చు. అంటే గత ప్రభుత్వంలో యాభై ఏళ్ళకు ఒక వాలంటీర్ ఉండేవారు, ఇప్పుడు ఏంటంటే మనకు డెబ్బై ఐదు ఏళ్ళకి కానీ వంద ఏళ్ళకి కానీ ఒక వాలంటీర్ను కొనసాగించే అవకాశం ఉంది. ఇక ఇప్పటికే మనకు అక్కడక్కడ కూడా ఏంటంటే డిగ్రీ ఉన్న వాళ్ళకే వాలంటీర్ జాబు వస్తుందని ఇలా చెప్తూ ఉన్నారనమాట. ప్రభుత్వం అయితే ఇంకా ఎటువంటిది వెల్లడించలేదు వాలంటీర్ల విషయంలో. వాలంటీర్ల వ్యవస్థ అయితే ఉంటుంది. ఇక ఆ వ్యవస్థలో ఏంటంటే పాత ఇప్పుడు రాజీనామా చేసిన వాళ్ళని అయితే ఖచ్చితంగా తీసుకోరు, తొంభై వేల మంది అంతే. ఇంకా తొంభై వేల మంది ఎవరైతే రాజీనామా చేశారో వారైతే ఇంటికి వెళ్లాల్సిందే, వారికైతే ఎటువంటి అవకాశం లేదు. ఇక లక్ష ఇరవై డెబ్బై ఐదు వేల మంది ఎవరైతే ఉన్నారో వారిలో యాభై శాతం మందిని తీసుకునే అవకాశం ఉంది. ఇక కొత్త వారిని తీసుకునే అవకాశం కూడా ఉంది. కొత్త వారిని తీసుకుని ప్రజలకు ఏదైతే వారికి సచివాలయంలో కూడా ఏం వర్క్ ఉండదు. ఎందుకంటే వారు సచివాలయంలో కూడా మనకు ఎంతసేపు ఉంటారు, గట్టిగా అంటే వాళ్ళకు ఒకటో తారీఖు నుంచి పదహైదో తారీఖు వరకు పని ఉంటుంది, అంతకుమించి పెద్దగా పని ఏమి ఉండదు. అంటే ఫీల్డ్ లెవెల్లో అంతా కూడా ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలను కానీ లేకపోతే ఏదైనా సర్వేలు ఉన్నప్పుడు మాత్రమే వారితో అవసరం ఉంటుంది. పదిహేను రోజుల వరకు కూడా వారికి వర్క్ ఉంటుంది. తర్వాత పదిహేను రోజుల నుంచి పెన్షన్లు కానీ ఇవన్నీ కూడా పదిహేను రోజులు వర్క్ ఉంటుంది. పదిహేను రోజుల తర్వాత నుంచి వారికి వర్క్ అయితే తక్కువ ఉంటుంది. సచివాలయానికి వెళ్ళాలి, అక్కడ ఏదో వచ్చే వాళ్ళు చెప్పేది చేయాలి, ఇలా రావాలి, అలా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విషయంలో స్పష్టమైన వైఖరి అయితే ప్రభుత్వం ఇంకా వెల్లడించలేదు. మనకు ఇప్పుడున్నటువంటి వాలంటీర్లు అంటే రాజీనామా చేయని వాలంటీర్లను కూడా కొనసాగిస్తారా కొనసాగించరా అనేది కూడా మనకి ఇంకా క్లారిటీ లేదు. ఏది ఏమైనా కానీ వాలంటీర్ల విషయంలో ప్రభుత్వ వైఖరి అయితే ఇది ప్రస్తుతానికి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.